ఫామ్ హౌస్ నేతకు ప్రతిపక్ష హోదా ఎందుకు? పదమూడు నెలలుగా assembly కి kcr ఎందుకు వస్తలే, ఆయనకు బాధ్యత లేదా అని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నారు. వాస్తవానికి ఖచ్చితంగా అంటే గమనించాల్సిన విషయం ఏంటంటే kcr గారు ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది, ఆయన శాతగాకుంటుండిండు, మొత్తం ఒంట్ల సత్తువ చచ్చిపోయింది, బయటకు వస్తలేడు అనుకుంటే ఓకే, సావులకు పోతుండు, ప్రెస్ మీట్ల కాడికి వస్తాడు, పార్టీ ఆఫీస్ కాడికి వస్తాడు, ఓ పది మంది ఆయన ఫామ్ హౌస్ కాడికి పోతే కలుస్తాడు. వీటన్నిటికీ శాతనైతున్న kcr కు ప్రతిపక్షంకి రా ప్రతిపక్షం హోదాలో ఉండి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇవాళ అసెంబ్లీకి రాకపోవడం ఎంతవరకు కరెక్ట్? వాస్తవానికి చాలా మంది అంటుంటారు, అంటే రేవంత్ రెడ్డికి పొద్దున్న లేస్తే kcr ని తిట్టే పని, రేవంత్ రెడ్డికి పొద్దున్న లేస్తే kcr ని తిట్టే పని అంటే వాస్తవానికి రేవంత్ రెడ్డి kcr ని తిడుతుండ అనేది నిజం, రేవంత్ రెడ్డి వల్గర్గా మాట్లాడుతుండ అనేది నిజం, ఒక ముఖ్యమంత్రి పదవిలో హోదాలో ఉండి అట్లా మాట్లాడొద్దు అనేది నిజం. బట్ ఇక్కడ ఇంకొక నిజం ఏముందంటే నిజంగా kcr ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఎందుకు అసెంబ్లీకి వస్తలేడు? పదేళ్ళు kcr గారికి తెలంగాణ ప్రజలు, తెలంగాణ బిడ్డలు ముఖ్యమంత్రిగా ఓట్లేసి గెలిపించి ఆయన నా స్థానంలో కూర్చోబెట్టారు. కనీసం ఆ గౌరవం, ఆ ప్రేమ తెలంగాణ బిడ్డల మీద ఉంటే పదేళ్ళు ఎట్లయితే ఆయనను ముఖ్యమంత్రిని చేసిండ్రో, వాళ్ళకి అధికారం అప్పచెప్పినరో, ఇవాళ ప్రతిపక్ష హోదాను అప్పచెప్పినప్పుడు కూడా తెలంగాణ ప్రజల యొక్క తీర్పును అట్లనే శిరస్సా వహించి అంగీకరించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఈ తెలంగాణ బిడ్డలు కాదా పదేళ్ళు kcr గారిని ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టింది? ఈ తెలంగాణ బిడ్డలు ఓట్లేస్తేనే కదా బీఆర్ఎస్ పదేళ్ళు అధికారంలో కొనసాగింది. మరి ఆ తెలంగాణ బిడ్డలు ఇవాళ ఓట్లు వేయకపోవడం వెనుక కారణాలు కూడా ఉంటాయి కదా. వాళ్ళు ఆనాడు పదేళ్ళు మీ మీద అంత ప్రేమ చూపించినప్పుడు ఒక ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి ప్రజల పట్ల నిలబడి కొట్లాడరా? కొట్లాడరా? సరే, ఏడాదైనా టైం ఇవ్వాలి, వచ్చిన కొత్త గవర్నమెంట్కు ఇక వాళ్ళు ఎట్లా చేసుకుంటారో మంచో చెడో అని అన్నారు. టైం ఇస్తే ఓకే, వాళ్ళ మీద విరుచుకు పడకపోతే ఓకే, వాళ్ళ మీద ప్రెస్ మీట్లు పెట్టో లేకపోతే ధర్నాలు చేయకపోతే ఓకే, అసెంబ్లీకి అయితే రావాలి కదా. అసెంబ్లీకి రాకపోవడం కూడా టైం ఇచ్చుడేనా? నీ బాధ్యతను నువ్వు నిర్వహించట్లేదు అన్నట్టు దాని అర్థం. కనీసం నీ బాధ్యతను కూడా నువ్వు నిర్వహించట్లేదు. ఏమిటికి గెలిపించారు మిమ్మల్ని ఎమ్మెల్యేగా? ఏమిటికి గెలిపించారు? ప్రతిపక్ష నాయకుడిగా మిమ్మల్ని మీ పార్టీ వాళ్ళందరూ ఏ విధంగా అంగీకరించారు? ఏ విధంగా అంగీకరించారు? కనీస బాధ్యతలు ఉండవా? కనీస బాధ్యతలు. ఇవాళ kcr అంటే రాజకీయ చతురత గలవాడు, రాజకీయ చాణక్యుడు. మరి రాజకీయ చాణక్యుడు కనీసం ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోయినా విరుచుకుపడకపోయినా ఆయన అనుభవంతో ఒక పది సలహాలు ఇవ్వచ్చు కదా, ఇవ్వచ్చు కదా. నాకు తెలంగాణ అంటే ప్రాణం, తెలంగాణ అంటే నా సర్వం, నా సర్వస్వం అన్నీ అంటాడు కదా. మరి ఇవాళ తెలంగాణ ఆగమైపోతుంది, అన్యాయం అయిపోతుంది, రేవంత్ రెడ్డి పాలనలో భ్రష్టు పట్టిపోతుందని kcr గారు అంటారు కదా. వచ్చో నాలుగు సలహాలు ఇవ్వచ్చు కదా. మీకు రాజకీయాలు ముఖ్యం కాదనుకుంటే, కాంగ్రెస్ను ఓడించడం మీకు ముఖ్యం కాదనుకుంటే, తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి రావడం మీ ముఖ్య ముఖ్య ఉద్దేశం కాదనుకుంటే, మీ అన్ని పక్కన పెట్టి తెలంగాణ సస్యశ్యామలంగా ఉంటే చాలని మీరు అనుకుంటే ఇవాళ వచ్చి వీళ్ళకు మీరు సలహాలు ఇవ్వచ్చు కదా, ఒక పెద్ద మనిషి మీ సూచనలు ఇవ్వచ్చు కదా, అసెంబ్లీలో నిలబడి గిది కాదు రేవంత్ గది కథ అని ఓ రెండు మంచి మాటలు చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా. సరే, కొత్త గవర్నమెంట్కు సలహా టైం ఇవ్వాలి, మనం వాళ్ళ మీద విరుచుకుపడొద్దు అన్న కాన్సెప్ట్ బాగానే ఉంది. మరి కొత్త గవర్నమెంట్కు నేను సలహాలు ఇవ్వాలి, పది మంచి మాటలు చెప్పాలి, నా తెలంగాణ రాష్ట్రం బాగుంటే బాగుండాలంటే అనే ఆలోచన కూడా ఉండాలి కదా. మరి మరి ఇదెందుకు చేస్తలేరు? వాస్తవానికి బయటికి వస్తున్న అంశాలు అంటే వార్తలు ఏంది, చాలా మంది అనుకుంటే ఏంటంటే kcr కు అహం ఎక్కువ, అంటే ఇంత చిన్నోడు ఇంత చిన్నోడు నేను పార్టీ పెడితే నా పార్టీ ఉద్యమం చేస్తుంటే నా పార్టీలో నా వెనకాలండి తిరిగినోడు ఇవాళ నా ముందే ఏకై మేకై ముఖ్యమంత్రి పదవిలో కూసున్నోడు ముంగట నేను ఎట్లా తలెత్తుకోవాలి, నేను ఎట్లా నిలబడాలి, ఏయ్ వాడెంత అనే అహమే kcr గారికి ఇంకా ఉందని చాలా మంది చెప్తా ఉన్నారు. ఇది నిజం కాకపోతే, మీకు నిజంగా అహం లేకపోతే వచ్చి అసెంబ్లీలో నిలబడాలి, ఖచ్చితంగా నిలబడి తెలంగాణ బిడ్డల పట్ల మీరు కొట్లాడాలి. ఏడాది అన్నారు, ఏడాది అయిపోయింది, ఏడాది మీద రెండేళ్ళు రెండు నెలలు ఎక్కువనే అవుతా ఉన్నది. ఇప్పటికి కూడా గవర్నమెంట్కు టైం ఇస్తే మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి దండగా. ఇది నిజం. ఇది రేవంత్ రెడ్డి వల్గర్గా మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, ఏమంటుండో పక్కన పెట్టుర్రు. బట్ ఇందులో నిజం ఉందా లేదా అనేది వాస్తవంగా చూడాల్సిన అంశం. kcr గారు నిజంగా బయటకు వస్తున్నారా లేదంటే వస్తలే వస్తలే కదా. ఇది kcr గారి అంశం. సరిగా రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు, చూద్దాం. పదేళ్ళు అధికారం అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని కొల్లగొట్టిండు, ఏ పనికైనా ఫామ్ హౌస్కే పోవాల్సిన దుస్థితి తెచ్చిండు. ఇప్పుడు ప్రభుత్వమే జనం దగ్గరికి వెళ్తుంటే ఓరుస్తలే, నమ్మినోళ్లను ముంచిండు, పదవులు కొల్లగొట్టిండు, దోచుకునుడే కల్వకుంట్ల కుటుంబం నీతి. పదవులు తీసుకోకుండా ప్రజాసేవలో మా కుటుంబం ఉంటే సహిస్తలేరు. పదేళ్లలో పేదలకు కనీసం రేషన్ కార్డులు ఉన్న రేషన్ కార్డులన్నా ఇచ్చిండ్రా? కొడంగల్లో ఆఫీసర్లకు చంపాలని కుట్ర చేశారని ఫైర్. ఇక సరే ఇవన్నీ చెప్తా ఉన్నాడు. కుటుంబ పాలన గురించి first of all Revanth Reddy గారు కూడా మాట్లాడదు, ఎందుకంటే ఇక వాళ్ళ అన్న వాళ్ళ అన్నదమ్ముల రీతి తీరు అంతా మనం చూస్తూ ఉన్నాం. కలెక్టర్లు, స్కూల్ పిల్లలు సైతం ఇవాళ వీళ్ళ అన్నగారు కొడంగల్కు పోతే మొత్తం పర్యటన నిర్వహించి ఆయనకు సెల్యూట్ కొట్టే పరిస్థితి. దానికి ఏం పేరు పెడతారో పెట్టుండ్రి మరి కుటుంబ పాలనకు. ఇప్పుడు ఫామ్ హౌస్ నేతకు ప్రతిపక్ష హోదా ఎందుకు అని ప్రశ్నించినప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా మనం కొన్ని ప్రశ్నలు ప్రశ్నించాలి ఖచ్చితంగా. వృద్ధులకు ఇన్ టైంలో నాలుగు వేల పెన్షన్ వేయని రేవంత్ రెడ్డికి, కళ్యాణ లక్ష్మి పథకం మీద కళ్యాణ లక్ష్మి పథకం మీద తులం బంగారం అడిషనల్ గా ఇయ్యని రేవంత్ రెడ్డికి, ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యని రేవంత్ రెడ్డికి, ఆడపిల్లలకి ఏవైతే స్కూటీలు ఇస్తానో ఆ స్కూటీలు ఇవ్వని రేవంత్ రెడ్డికి, ఇన్ టైంలో మళ్ళీ చెప్తున్నా నేను స్పష్టంగా చెప్తున్నా, ఇన్ టైంలో రైతు భరోసా వేయని రేవంత్ రెడ్డికి, ఇవాళ ఉచిత బస్సు వల్ల ఆగమైపోయిన ఆటో అన్నలను ఆదుకోని రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి పదవి ఎందుకు? ముఖ్యమంత్రి పదవి ఎందుకు? తోటోన్ అనే ముందు మన ముచ్చట్లు కూడా మనం చూసుకోవాలి. మనం ప్రతి మాట ఇచ్చిన మాట మీద నిలబడి ప్రతి హామీని మనము ఇన్ టైంలో నెరవేర్చి ఆ తర్వాత ప్రతిపక్షం గురించి మాట్లాడాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి మాటల్లో నిజమెంత ఉందో ఈయన దగ్గర తప్పులు కూడా అంతే ఉన్నాయి. రేవంత్ kcr గారు ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యత నిర్వహించట్లేదు అనేది ఎంత నిజమో, ఒక ముఖ్యమంత్రి హోదాలో పదవిలో ఉన్న మీరు కూడా పది మాటలు తప్పిండ్రు అనేది కూడా అంతే నిజం. మీకు ఇచ్చిన బాధ్యతను మీరు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ బాధ్యతగా నిర్వహించలేదు అనేది కూడా అంతే నిజం. దయచేసి ఇవి మీరు రెక్టిఫై చేసుకొని దీన్ని మీరు మళ్ళీ క్లియర్ చేసుకొని ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడి గురించి కూడా మాట్లాడితే బాగుంటుంది. మన కుంపటి కింద మనం అన్ని నిప్పులు మంట పెట్టుకొని అవతలోని ఈ మండే ముచ్చట గురించి మాట్లాడితే ఈ జనాలకు కూడా గీననా గీననా చెప్పేది ఫస్ట్ గాది పింఛన్ ఏమను, గీననా చెప్పేది గా తులం బంగారం ఏమను, గీననా చెప్పేది రెండు వేల ఐదు వందలు ఏమని ఆడోళ్లకు అని వాళ్ళు అంటున్నారు. అటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. దయచేసి ఇక మీ మిస్టేక్స్ కూడా మీరు చూసుకుంటే బాగుంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.